Hi friends, ఎంతో హెల్దీ అయిన మెంతాకు పప్పు ట్రై చేద్దామా? సో ఫస్ట్ అయితే దానికి కావాల్సింది మనం ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. దీన్ని నీట్గా వాష్ చేసేసేయాలి. పప్పుని నీట్గా వాష్ చేసేసిన తర్వాత కారం గల మూడు పచ్చిమిర్చి అండ్ ఒక ఉల్లిపాయ చిన్న సైజు అండ్ టమోటా అండ్ menthikura నీట్గా వాష్ చేసేసి ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్లో అయితే దీని గురించి నాకు తెలీదు, చీ అనేదాన్ని. తర్వాత ఇది ఎంత హెల్దీయో ఎన్ని పోషకాలు ఉన్నాయో అన్నీ తెలిసిన తర్వాత చాలా మంచిదని చెప్పి నేను తింటున్నాను. సో ఇప్పుడు menthikura కూడా వేసేసి ఇంకా తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు ఉప్పు వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వరకు ఉంచేసేయాలి. ఇంకా పసుపు కూడా వేసేసి మూత పెట్టి ఇంకా స్టవ్ పైన పెట్టేద్దాం. ఇప్పుడు మన పప్పు ఎలా ఉందో చూద్దాం. చూసారుగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసేసుకోవాలి పప్పుని ఇట్లా. ఇందులో ఇంకా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేయని వాళ్ళు ఇలా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది చింతపండు మీద. ఇంకా స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగాక పోపు పెట్టేసుకోవాలి మనం. ఇంకా ఇంకా కరివేపాకు, వెల్లుల్లి, ఇంకా ఇందులో మనం menthikuraPappu వేసేసుకోవడమే. కొద్దిగా ఇంగు వేసుకుంటే బాగుంటుంది, ఇంగు కూడా వేసుకుందాం. లైట్గా ఇంగు వేసుకుందాం, టేస్ట్ సూపర్ ఉంటుంది. అయితే ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిది. అండ్ ఒంటిలో అయితే ఎటువంటి రోగాలు లేకుండా మంచి పోషక విలువలు గల menthikuraPappu ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది. అసలు ఇంకా చెప్పాలంటే అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి అరిటాకులో భోజనం చేసినంత ఆనందంగా ఉంటుంది.